నేను 2 నిమిషాలు మాట్లాడతా, తమ్ముడు చెప్పిండు. నేను కూడా సోమన్నలాగా చాలా పాటలు పాడేటోడిని, చాలా పాటలు పాడినా, కానీ బంద్ చేసిన. కొన్ని పరిస్థితులల్ల బంద్ చేసిన. అంజన్నకు తెలుసు ఆ విషయం. కోరస్ ఇస్తారా? పాడ, పాడ, ఒక్క పాట. రైట్. ఈ సమాజంలో చైతన్యం రావడానికి బెల్లి లలిత అక్క నుండి జోహార్లు చెప్పాలి. అక్క బెల్లి నాకు చాలా దగ్గర, ఈ జిల్లా నుండి నాకు చాలా అనుబంధం ఉన్నది, మీకు తెలియదు. బెల్లి లలిత అక్క నుండి అగో మన మహనీయులు గద్దరు వాళ్ళందరికీ జోహార్లు తెలియజేస్తూ మరి కళాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక్క కోరస్ ప్లీజ్, ఒక్క చరణం, టైం వేస్ట్ చేయకుండా పెద్దలు మాట్లాడాలి. ఎంతో మంది కళాకారులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను, మూఢ ఆచారాలను, కులాన్ని, వర్ణాన్ని నిర్మూలించడం కోసం చేసిన కృషిలో పాట మీద తూటా పెట్టిండ్రు, పాట మీద నిషేధం విధించిండ్రు, కళాకారుల మీద ఎంతో నిర్బంధానికి గురి చేసిండ్రు. ఆ నేపథ్యంలోనే ఒక పాట, నేను కొత్తగా ఏం పాడేది కాదు, సమాజంలో వాడినటువంటి పాటనే. దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన కూనలారా, దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన కూనలారా, రైతు కూలి బిడ్డలారా, రాడి కల్ల వీరులారా, రైతు కూలి బిడ్డలారా, రాడి కల్ల వీరులారా, పూల దండాలే. వరం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు, వరం మీద నడిచేటప్పుడు వంగినా చేసేటప్పుడు, వంగినా చేసేటప్పుడు మోపులెత్తి మోసేటప్పుడు, మనసులల్ల తలుపుమంటిరో మా బిడ్డలారా, మనసులల్ల తలుపుమంటిరో మా బిడ్డలారా, చిలకలల్ల మొలకలైతిరో మా బిడ్డలారా, చిలకలల్ల మొలకలైతిరో మా బిడ్డలారా, చిలకలల్ల మొలకలైతిరో మా
మా బిడ్డలారా.
ధన్యవాదాలు. నేను కూడా చాలా వందల పాటలు గదరన్నతో కూడా నిజాం కాలేజ్ స్టేజ్ మీద పాడినవాడిని. మిత్రులారా, 2 నిమిషాలు మాట్లాడి నా ఉపన్యాసాన్ని బంద్ చేస్తా. ఈరోజు కళాకారుల ఆత్మీయ సమ్మేళనం ఏదైతే పెట్టిండ్రో నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా జాజుల శ్రీనివాసన్న గారికి, కాళ్ళ సుజాతక్క గారికి, గౌరవ పెద్దలు ఇంతకు ముందే ఉపన్యసించిపోయిండు ఎమ్మెల్యే గారికి, బీర్ల ఐలన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కళాకారుని, కళాకారుల తరఫున మీరందరూ ముఖ్యమంత్రి గారిని కలిసి మా కళాకారుల న్యాయమైన డిమాండ్ ఏదైతే సమాజాన్ని చైతన్యపరిచి ఈ సమాజంలో ఉండే రుగ్మతలు తొలగిపోవాలని ఇండ్లిడిసి వాళ్ళ పిల్లల్ని ఇడిసి తెలంగాణ ఎక్కడ అంబేద్కర్ ప్రోగ్రామ్ అయినా, పూలే ప్రోగ్రామ్ అయినా, బుద్ధుని ప్రోగ్రామ్ అయినా, రాజకీయ మీటింగ్ అయినా పెండ్లం పిల్లలు నిడిసి నిద్రాహారాలు లేకుండా ఈ సమాజం చైతన్యంలో ముందున్నారు కాబట్టి న్యాయమైన వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మనము ప్రతి జిల్లాలో ఈ పోరాటము ఆపోద్దని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, ఒక్కసారి మీరు ఆలోచించాలి. వాళ్ళ న్యాయమైన డిమాండ్ పెద్ద డిమాండ్ ఏం కాదు, చిన్న ఉద్యోగం అడుగుతున్నారు కళాకారులు. మిత్రులారా, మీ అందరికీ చెప్తున్న కళాకారులు మిత్రులారా, బెల్లి లలిత అక్క మీద రాజ్యం నిర్బంధం విధించింది. ఆ ప్రభుత్వాలను ఇంటికి సావు డప్పు కొట్టి మనం డప్పు కొడతాం కదండి. కళాకారుడు ఏం కొడతాడు? కళాకారుడు ఏం కొడతాడు? డప్పుకు సంగకేసుకుని ఏం కొడతాడు? డప్పు కొడతాడు. మనకు న్యాయం చేయమన్నటువంటి నిర్బంధం విధించినటువంటి కళాకారులను చిన్న చూపు చూసినటువంటి ప్రభుత్వాన్ని, ఎన్నో ప్రభుత్వాలను ఇంటికి సాగనంపినాం. నిజమా కాదా? చేతులు లేపండి.
అదే నేపథ్యంలో బీద ప్రజల మీద నియంతృత్వ ధోరణి ప్రదర్శించినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని సావుడాకు కొట్టి ఏడికి పంపినాం? ఏడికి పంపినాం? ఎర్రవానికి పంపినాం. ఓకేనా? అందుకోసమే నేను కూడా కాంగ్రెస్లోనే ఉన్న తమ్మి, నేను వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడి కాంగ్రెస్లో. నేను కళాకారుల తరఫున మా జిల్లా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఈ సభ ద్వారా, ప్రభుత్వానికి ఈ సభ ద్వారా నేను విన్నవిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది పెద్ద విషయం కాదు. ప్రభుత్వం అనుకుంటే పెళ్ళం పిల్లల నుంచి ఈ అసమానతల సమాజం కోసం, కులం నిర్మూలన కోసం, వర్ణ నిర్మూలన కోసం, మానవులు కోరుకున్న సమ సమాజం కోసం కళాకారులు ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళది న్యాయమైన డిమాండ్ కాబట్టి అర్హులైన వారందరినీ గుర్తించి కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన అన్యాయం ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకోవాలని ఈ సభ ద్వారా నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్, జై భీమ్.
Thank you అన్న, thank you.